నమస్తే, welcome to View Point. KL రాహుల్ను జట్టులో స్పేర్ టైర్ కంటే ఘోరంగా వాడేశారని మాజీ క్రికెటర్ వ్యాఖ్యాత సిద్ధు అన్నాడు. రాహుల్ ఓ నిస్వార్థ క్రికెటర్ అని పేర్కొన్నాడు. టీమిండియాలో సైలెంట్ కిల్లర్ కేఎల్ రాహుల్ మాజీ క్రికెటర్ సిద్ధు పొగడ్తలతో ముంచెత్తాడు. జట్టుకు ఏ అవసరం ఉన్నా అతడు బాధ్యత తీసుకునేందుకు సిద్ధంగా ఉంటాడన్నాడు. స్టార్ స్పోర్ట్స్ లో జరిగిన కార్యక్రమంలో సిద్ధు మాట్లాడుతూ, మీరు కేఎల్ రాహుల్ని చూడండి, స్పేర్ టైర్ను కూడా అలా వాడి ఉండరు. మీరు అతడితో వికెట్ కీపింగ్ చేయిస్తారు, ఆరో స్థానంలో బ్యాటింగ్కి దింపుతారు, ఒక్కోసారి ఓపెనింగ్కి పంపిస్తారు. ఇక బీజీటీ బార్డర్ గవాస్కర్ ట్రోఫీ వచ్చిందంటే పేసర్లను తట్టుకోవటానికి మూడో స్థానంలో వెల్లుగురు అంటారు, మళ్ళీ ఓపెనింగ్ చెయ్యి అంటారు. అసలు వన్డే క్రికెట్లో ఓపెనింగ్ చాలా తేలిక, కానీ టెస్ట్ cricket ఇన్నింగ్స్ ప్రారంభించడం ఈ భూమి మీద అత్యంత కష్టమైన పని. మీకెక్కడ పరిస్థితి సంక్లిష్టంగా ఉంటుందో అక్కడే ఆడమని రాహుల్ను కోరుతారు. అతడు అంగీకరిస్తాడు, ఏనాడు కూడా నో చెప్పడు. ఇది నిస్వార్థమైన ఆట తీరు. దేశం కోసం నిస్వార్థంగా త్యాగం చేసేవారు గొప్పవారు. ఇలానే భగత్ సింగ్ చేశారు, అందుకే ఆయనకు అంత పేరొచ్చింది అని సిద్ధు తనదైన శైలిలో భావోద్వేగంగా చెప్పాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో కేఎల్ రాహుల్ తన కెరీర్లో 3000 పరుగులు పూర్తి చేశాడు. ఆస్ట్రేలియాపై సెమీస్లో కేవలం 34 బంతుల్లో 42 పరుగులు సాధించి జట్టుపై ఒత్తిడి తగ్గించి విజయం అందించాడు. కెరీర్లో 84 వన్డేలాడిన రాహుల్ 3009 పరుగులు చేశాడు. 88 స్ట్రైక్ రేట్తో 48.53 సగటుతో ఆడాడు. మొత్తం 7 శతకాలు, 18 అర్ధ శతకాలు అతడి పేరిట ఉన్నాయి. ఇక ఐసీసీ టోర్నీలో 24 మ్యాచ్లాడి 61 సగటుతో 919 పరుగులు చేశాడు. వీటిల్లో 2 శతకాలు, 4 అర్ధ శతకాలున్నాయి. For more interesting updates, stay tuned to View Point.